Hi friends, I'm Srinivas from Rajahmundry. నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నేను సాంగ్స్ రాస్తానండి, చాలా పాటలు రాశాను. నేను రాసిన పాటలు ఇంటర్వ్యూల రూపంలో బయటికి రావాలని నేను ట్రై చేశాను. ఒక ప్రముఖ టీవీ ఛానల్ కూడా సంప్రదించాను. కానీ వాళ్ళ ఛానల్లో నా ఇంటర్వ్యూ తీసుకోవడానికి 50,000 ఖర్చు అవుతుంది అడిగారు. ఆ ఛానల్ పేరు నేను ఇక్కడ చెప్పకూడదు, కాస్త వెయిట్ చేయమని చెప్పారు. ఒకవేళ అవుతుందేమో చిన్న డౌట్, చూద్దాం. ఇంకోటి, నేను రాసిన పాట ఈరోజు మన బిఆర్ అంబేద్కర్ గారి గురించి రాశారండి. దళిత జాతి ముద్దుబిడ్డ అంబేద్కర్ గారు. వారి గురించి నేను పాట ఎందుకు రాశానంటే, నేను దళితుడిని కాదు, కానీ ఆయన చెప్పిన ఒక మాట, ఎక్కడైతే ప్రశ్నించే తత్వం, పోరాడే తత్వం నశిస్తుందో అక్కడ బానిసత్వం తాండవిస్తుంది అని ఆయన ఒక మంచి మాట చెప్పారండి. ఆయన ఆ చెప్పిన మాట నాలో చాలా ఇన్స్పిరేషన్ కలిగించింది. అలాంటి గొప్ప వ్యక్తి గురించి సాంగ్ రాసే అవకాశం నాకు రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఆయన ఒక ఇన్స్పిరేషన్, మన రాజ్యాంగం రచించిన గొప్ప వ్యక్తి. ఇంకోటండి, నేను ఈ పాట రాయడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఈ పాట ఎవరికైనా నచ్చితే దీన్ని ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ చేద్దామని ఆలోచన ఉంటే నన్ను సంప్రదిస్తే ఈ పాట నేను ఇస్తానండి. ఆ పాట ఇప్పుడు మీ అందరి ముందు పాడతాను, ఎలా ఉందో చెప్పండి. దళిత జాతి ముద్దు బిడ్డ అంబేద్కరు గారురా, రాజ్యాంగము రాసిచ్చిన మహనీయుడు చూడరా. దళిత జాతి ముద్దు బిడ్డ అంబేద్కరు గారురా, రాజ్యాంగము రాసిచ్చిన మహనీయుడు చూడరా. అంటరాని తనానికి చరమగీతం పాడెరా, జనమంతా ఒకటేనని ఎలుగెత్తి చాటెరా. భరత జాతి కన్న దళిత గొప్ప బిడ్డ తానురా, భరత జాతి కన్న దళిత గొప్ప బిడ్డ తానురా. చేతులెత్తి మొక్కే జన చైతన్యం అయ్యరా. దళిత జాతి ముద్దు బిడ్డ అంబేద్కరు గారురా, రాజ్యాంగము రాసిచ్చిన మహనీయుడు చూడరా. దళిత జాతి ముద్దు బిడ్డ అంబేద్కరు గారురా, రాజ్యాంగము రాసిచ్చిన మహనీయుడు చూడరా. చిన్న జాతిలో ఉండని చిన్న చూపు చూసిన, అంటరాని జాతి అని చులకనగా చేసిన. చిన్న జాతిలో ఉండని చిన్న చూపు చూసిన, అంటరాని జాతి అని చులకనగా చేసిన. వెనుకడుగు వేయకుండా అక్షరాలు దిద్దెరా, అక్షరమే ఆయుధమై అనువనువు నిండెరా, అనువనువు నిండెరా. వివక్షను అధిగమించి విజ్ఞానం పొందెరా, వివక్షను అధిగమించి విజ్ఞానం పొందెరా. రాజనీతి శాస్త్రంలో రారాజై నిలిచెరా. జై భీం జై భీం పేదోళ్లకు కొండరా, జై భీం జై భీం దళితులకు అండరా, జై భీం జై భీం కోట్ల ప్రజల గుండెరా, జై భీం జై భీం భరతమాత జెండరా. ఇదండి సాంగు. ఈ పాట మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో నేను ఇంకా చాలా పాటలు రాశానండి, ఇవన్నీ మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. ఇట్లు మీ శ్రీనివాసన్. Thank you.